ప్రజలకు మేలు చేయడం గుడివాడ అభివృద్ధి నా నినాదం. గుడివాడ కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము రాము పర్యటనతో కుదరవల్లి గ్రామంలో జాతర వాతావరణం. గజమాలతో రాముకు స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు వందలాది మంది పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇంటింటికి టీడీపీ కార్యక్రమాలను నిర్వహించిన రాము రాముకు విజయోత్సవం అంటూ ఆశీర్వచనాలు అందజేసిన రైతులు, గ్రామ పెద్దలు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ కుదరవల్లి గ్రామస్తులు ఆదరణ ఆప్యాయతలను జీవితంలో మర్చిపోలేను. పుట్టిన గడ్డకు సేవ చేసేందుకు వచ్చిన తనపై ఇన్ని వేల మంది ఆత్మీయను రాగాలు చూపడం భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. నా జీవితం గుడివాడ ప్రజ నియోజకవర్గ ప్రజలకు అంకితం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న సిద్ధాంతంతో ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తా అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Ravi Venkateswararao, Janasena party incharge Buragadda Srikanth, మండల టీడీపీ అధ్యక్షుడు దానిటి సన్యాసరావు, సీనియర్ టీడీపీ నాయకులు కొడాలి రామరాజు, డాక్టర్ గోర్జీ సత్యనారాయణ, గుడివాడ జనసేన అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, కుదరవల్లి గ్రామ టీడీపీ నేతలు మసిముక్కు వేణు, గుజ్రా మోజేస్, సింగవరపు ప్రభాకర్, ఎమ్మిడి వినయ్, జనసేన పార్టీ నాయకులు కొదమల గంగాధర్, టీడీపీ జనసేన అనుబంధ విభాగాల నేతలు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలందరూ ఏ సమస్య వచ్చినా కానీ చెప్పుకుంటానికి ఒకే ఒక ప్లేస్ మనకి. మీరు ఇంతకుముందు ఇప్పుడు దాకా చూస్తున్నారు, మనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరికి చెప్పాలో తెలియదు. సమస్య ఉంటే రోడ్డు సమస్య అవునా, ఇదవునా, ఇదైనా ఏదైనా ఏ సమస్య అయినా చెప్పుకోవాలో తెలియదు. ఆ సమస్యని వాళ్ళు ఎంతవరకు వచ్చిందో చెప్పరు, వాళ్ళు ఎక్కడుందో తెలియదు. అలాంటి పరిస్థితి లేకుండా ఒకే ఒక్క ఒకే ఒక్క ప్రజా ప్రజావేదిక కోసం సమస్యలు అందరూ అక్కడ తెలియజేయటం, తెలియజేసిన సమస్య ఎంతవరకు వచ్చింది అనేది కూడా మీరు ఎప్పుడైనా వచ్చి కనుక్కోవచ్చు.
మా ఓకే సార్, మా గుడివాడ ఎస్పీఆర్ పేట మొత్తానికి సత్యమేశ్వర గారు ఉన్నారండి. ఆయన వెనకాల తీసుకొస్తాము, ఆయనతో పాటు వేణు గారి దగ్గరికి వస్తాము, ఆయన ద్వారా మీ దగ్గరికి వస్తామండి. ఎందుకంటే మాకు
నువ్వు కూడా రావాయా, ఏం పర్లేదు, వాళ్ళు కూడా రండి. ఓకే, నేను చెప్పేది అదే. అయితే అయితే ఆ సమస్య తీర్చడానికి నేను నేను సత్యం సత్యం మేస్త్రిని వాడతాను, లేదు వేణుని వాడతాను. నువ్వు సమస్య అక్కడ చెప్పుకో, సమస్య నువ్వు వీళ్ళ ద్వారా చెప్పు, లేదా డైరెక్ట్గా వచ్చి చెప్పుకో. నీకు ఈ రెండు నెలలు మాత్రం నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి మీకు ఎవరు మీకు ఎవరికి దొరకకపోవచ్చు. ఆ తర్వాత పూర్తిగా నేను అక్కడే ఉంటా, అంతే.